తెలుగు సినీ పరిశ్రమను వరుస విషాదాలు వెంటాడుతున్నాయి. మొన్న కోట శ్రీనివాసరావు మరణిస్తే నిన్న బి సరోజాదేవి మరణించారు. తాజాగా టాలీవుడ్ ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ అనారోగ్యంతో కన్నుమూశారు. హైదరాబాద్ లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా కిడ్నీ, లివర్ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ఆయన పరిస్థితి విషమించడంతో కన్నుమూశారు. ఫిష్ వెంకట్ కు రెండు కిడ్నీలు పూర్తిగా పాడయ్యాయి. దాంతో కొంతకాలంగా ఆయన డయాలసిస్ చేయించుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చారు. ఆ తరువాత ఆరోగ్యం మరింత క్షీణించడంతో ఇటీవలే ఆసుపత్రిలో చేరారు. అప్పుడే ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందనే విషయం బయటకు తెలిసింది. వైద్యులు కిడ్నీ మార్పిడి అవసరమని చెప్పారు. కానీ సమయానికి సరైన దాతలు దొరకకపోవడంతో ఆయన మృతి చెందారు. ఫిష్ వెంకట్ అసలు పేరు మంగిలంపల్లి వెంకటేష్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు మూడున ఏపీలోని మచిలీపట్నంలో జన్మించారు. అయితే చిన్నతనంలోనే హైదరాబాద్ కు వలసొచ్చారు. ముషీరాబాద్ లోని కూరగాయల మార్కెట్ లో చేపలు అమ్మే వ్యాపారం చేస్తూ జీవనం సాగించేవారు. అందుకే ఫ్యాన్స్ ఆయనను ఫిష్ వెంకట్ అని పిలిచేవారు. మూడో తరగతి వరకే చదివిన వెంకట్ కు సినిమాలంటే విపరీతమైన పిచ్చి. ఆ అపారమైన ఆసక్తితోనే ఆయన సినిమాల్లోకి వచ్చారు. దివంగత నటుడు శ్రీహరి ద్వారా వెంకట్ సినీ పరిశ్రమలో అడుగుపెట్టారు. ఆయనను దర్శకుడు వివి వినాయక్ సినీ ప్రపంచానికి పరిచయం చేశారు. రెండు వేల రెండులో విడుదలైన తారక్ నటించిన ఆది సినిమాలో చెప్పిన ఒక్కసారి తొడగొట్టు చిన్న డైలాగ్ తో ఫిష్ వెంకట్ ప్రజల మదిలో నిలిచిపోయారు. అలాగే పవన్ కళ్యాణ్ తో నటించిన గబ్బర్ సింగ్ మూవీలో కూడా తనదైన కామెడీ టైమింగ్ తో కితకితలు పెట్టారు. ఇలా ఇప్పటి వరకు వందకు పైగా సినిమాల్లో విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, హాస్య నటుడిగా మెప్పించారు ఫిష్ వెంకట్. తెలంగాణ యాస, విలక్షణమైన హావుభావాలు, కామెడీ టైమింగ్ ఆయన నటనలో ప్రత్యేక ఆకర్షణ అని చెప్పాలి. చిన్న పాత్రల్లో కనిపించిన ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా ముద్ర వేసుకున్నారు. ఆయన మృతితో టాలీవుడ్ ఓ మంచి నటుడిని కోల్పోయింది. ఫిష్ వెంకట్ మృతిపై సినీ ప్రముఖులు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ సంతాపం తెలియజేస్తున్నారు.